నీలగిరి తైలం చెట్టు మొక్కలు బాగా పరిశీలించండి. ఇది పూర్తిగా అవే. ఇవన్నీ నీలగిరి తైలం చెట్టు మొక్కలే. కారణం ఇప్పుడు మిథున్ తుఫాను వలన మంచి వర్షం, ఈ వర్షంలోని ఈ వీడియో తీయటం అనేది జరుగుతూ ఉంది. ఇవన్నీ నీలగిరి తైలం చెట్టు యొక్క మొక్కలు. ఈరోజు ఈ మొక్క వలన ప్రయోజనం ఏమి, ఈ నీలగిరి తైలం వలన మనకి ఎటువంటి ప్రయోజనాలు ఉంది, అదేవిధంగా ఆకుల వలన, ఈ చెట్టు బెరడ వలన ఎటువంటి ప్రయోజనాలు ఉందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఈ వీడియో తీసేదాన్ని కాదు కాబట్టి ఈ వర్షంలో తల్లిగా ఇంటి వద్ద తీసి మీకు పెడతాను వీటి ప్రయోజనాలు అనేది. బాగా పరిశీలించండి. ఇదంతా నీలగిరి తైలం చెట్టు యొక్క మొక్కలు. ఇవి ఇక్కడ పెంచడం అనేది జరుగుతూ ఉంది. బాగా పరిశీలించండి. ఇప్పుడు ఇది నీలగిరి తైలం చెట్టు ఆకులు. అడవి చెంచులైన మేము పగలంతా బాగా కష్టపడతాం. సాయంత్రం అవుతానే ఒళ్ళు నొప్పులు అనేది ఏర్పడుతుంది మాకు. అలాంటప్పుడు మేము వేడి వేడిగా నీళ్ళు కాంచి పోసుకుంటాం. ఆ కాంచేటప్పుడు ఒక మండ ఆకులు, ఈ ఆకులు నీలగిరి తైలం చెట్టు ఆకుల్ని ఆ వేడి నీటిలో వేసి కాగబెట్టేసి కాసేపు తర్వాత వేడి వేడిగా నీళ్ళు పోసుకుంటాం. పోసుకుంటే మాకు ఒళ్ళు నొప్పులు అనేది మాకు తగ్గుతాయి. తగ్గినప్పుడు మరుసటి రోజు పని చేసుకోవడానికి మాకు ఎటువంటి కీళ్ళు నొప్పులు కానీ ఒళ్ళు నొప్పులు కానీ రావు. అదేవిధంగా మా ఇల్లు ఒకసారి చూడండి, పరిశీలించండి. ఇప్పుడు వర్షం కారణం వలన మేము కొద్దిగా కష్ట పరిస్థితుల్లో ఉన్నాం. అంతే. ఫిబ్రవరి, మార్చి నెలల్లో మేము ఈ నీలగిరి తైలం ఆకులతో పాటు వావిళ్ళాకు, ముష్టాకు, వేపాకు, మళ్ళీ వచ్చి తుమ్మాకు, ఈ విధంగా రకరకాలైన ఆకులన్నీ వేసుకొని వీటినన్నింటినీ వేసి కుంభకషం చేసుకుంటాం. కుంభకషం వేసుకుంటాం. మీరంటే ట్యాబ్లెట్ వేసి కుంభకషాలు వేసుకుంటారు, దానివల్ల అంతగా ప్రయోజనం ఉండదు. అనేక రకాల మూలికలతో వేసి కుంభకషం వేసుకుంటే మనకి తిరిగి ఒక సంవత్సరం వరకు ఎటువంటి అంటు రోగాలు కానీ వ్యాధులు కానీ మనకి దరిదాపుల దగ్గర రావు. మేము వేసుకునే కుంభకషానికి మీరు వేసుకునే కుంభకషానికి అదే తేడా.
ఈ నీలగిరి తైలం ఆకులను మనం నలిపితేనే మనకి ఎటువంటి వాసన వస్తుందో తెలిసిన, ఒక జండు బాము ఏ విధంగా అయితే వాసన వస్తుందో మనం పూసుకుంటే ఆ విధంగా పరిమళంగా వస్తుంది ఈ వాసన అనేది. నీలగిరి తైలం చెట్టు యొక్క వాసన అనేది దీని వలన మనకి ఎంతో ఆరోగ్యకరంగా ఉంటుంది. దీని వాసన పట్టినా కాడ, దీని గాలి తోలినా, ఈ చెట్టు కింద కూర్చున్నా కాడ మనకి ఆరోగ్యకరంగా ఉంటుంది మన ఆరోగ్యం. వీటి గాలి పీలిస్తేనే మనకు చాలు, మనం ఎంతో ఆరోగ్యకరంగా కూడా ఉంటాం. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ మన పొలాలలో ఇటువంటి నీలగిరి తైలం చెట్టు పెట్టుకోవాలని, ముఖ్యంగా అందరికీ అవగాహన కలగాలని నేను ప్రత్యేకంగా తెచ్చి చూపిస్తున్నాను. ఈ నీలగిరి తైలం చెట్లు కొండలలో అటువంటి ప్రదేశాల్లో పెట్టినా కూడా ఈజీగా బతికిపోతాయి. ఎందుకంటే ఇవి ఉంటే వాతావరణం బాగా చల్లగా ఉంటుంది, వర్షాలు బాగా పడతాయి. ఏ ప్రదేశంలో అయినా కూడా పడుతుంది, కొండల్లో కానీ కోనల్లో కానీ ఎటువంటి ప్రదేశాల్లో కూడా ఈ చెట్టు ఉత్పత్తి అనేది బాగా పెరగటం అనేది జరుగుతుంది. దీనిని నీలగిరి తైలం చెట్టు అంటారు. ఇప్పుడు నీలగిరి తైలం చెట్టు, ఇప్పుడు నీలగిరి తైలం గురించి చెప్తున్నాను. ముఖ్యంగా ప్రజానీకానికి తెలియజేయడం ఏమంటే, ఈ నీలగిరి తైలం చెట్టు ఆకుల నుంచి, అదేవిధంగా నీలగిరి తైలం చెట్టు బెరడు నుంచి మనకి జండు బాము ఆయిల్ అనేది, నీలగిరి తైలం అనేది తయారు చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ నీలగిరి తైలం వలన ఎటువంటి ప్రయోజనాలు ఉందో పూర్తిగా ఈ వీడియోలోనే తెలుసుకుందాం.
నీలగిరి తైల ఆకులని జామాయిల్ అని కూడా అంటారు. అదే ఆంగ్లంలో యూకలిప్టస్ అని కూడా అంటారు. నీలగిరి ఆకుల నుంచి, చెట్టు బెరడు నుంచి జామాయిల్ అనేది తీయడం అనేది జరుగుతుంది. నీలగిరి ఆకులలో ఫ్లోరిటిన్, కాటెజిన్స్, ఐసోరాలిథిన్, అదేవిధంగా లూటియాలిన్ మొదలైన ఫ్లేవనాయిడ్స్లన్నీ కూడా ఉంటాయి. కాబట్టి క్యాన్సర్ మరియు గుండె జబ్బుల వంటి వ్యాధుల నుంచి మన రక్షణ అనేది కలిగించడం అనేది జరుగుతుంది. నీలగిరి తైలం ఆకులు అనేది క్యాన్సర్ వంటి రోగాల నుంచి మనల్ని రక్షణ అనేది కల్పించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా జ్వరం కానీ, మోకాళ్ళ నొప్పులు ఈ జామాయిల్ అనేది మనం మసాజ్ చేయడం ద్వారా మనకు ఉపశమనం అనేది కలుగుతుంది. అదేవిధంగా చుండ్రు కానీ సొరాసిస్ సమస్యలు కూడా ఈ జామాయిల్ అనేది ఉపయోగించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా గాయాలు కానీ, పగిలిన పాదాలు కానీ, పొడి చర్మం కానీ వంటి సమస్యలు కూడా ఈ యొక్క నీలగిరి తైలాన్ని ఉపయోగించడం అనేది జరుగుతుంది. నీలగిరి తైలం సారాలు టూత్ పేస్ట్లో హానికరమైన బ్యాక్టీరియాలను తొలగించడం అనేది కూడా తొలగించడానికి కూడా ఉపయోగిస్తారు. నీలగిరి తైలం అనేది గృహ శుభ్రతలో కూడా ఉపయోగపడుతుంది. ఒక దుంప చీర మరకలను తొలగించడానికి నీలగిరి తైలంలో వాడటం అనేది జరుగుతుంది. మనకు సర్జరీ తర్వాత వచ్చేటువంటి నొప్పుల నివారణకి, వైరస్ వంటి సమస్యలు కూడా ఈ జామాయిల్ని వాడటం అనేది జరుగుతుంది. నీలగిరి తైలంలో మన ఇంట్లో ఒక ఔషధంగా ఉపయోగిస్తే మనకి ఎన్నో ప్రయోజనాలు అనేది అది అందిస్తుంది. అదేవిధంగా చెప్పాలంటే నీలగిరి తైలము ఒక ఆరోగ్య సమస్యలకి, చర్మాలకు సంబంధించిన సమస్యలకి, శ్వాసకు సంబంధించిన సమస్యలకి, దినచర్యలను పరిశుభ్రతలో ఉంచడానికి ఇది ఒక సహజమైన ఔషధంగా మనం చెప్పుకోవచ్చును. నీలగిరి తైలము నాటు వైద్యాలకు మరియు ఆయుర్వేద వైద్యాలకు కూడా చాలా ఉపయోగపడినది. అంటే ఒక జ్వరం కానీ, దగ్గు కానీ, ఉబ్బసం కానీ, ఆకలి పోవడం కానీ, అలసట తగ్గించడం కానీ, అస్తమా కానీ, ముక్కులోల వాపులకు కానీ, బ్రోంకైటిస్ సమస్యలకు కూడా మంచి చికిత్స అనేది అందించినది. అంటే ఒక శ్వాసకు సంబంధించిన సమస్యలు కూడా మంచి ఉపశమనాన్ని ఇచ్చింది. ఏదంటే ఒక నీలగిరి తైలం అనేది. కీళ్ళ నొప్పులకు, మసిల్స్ నొప్పులకు, తలనొప్పులకు, ఇతర సంబంధించిన వాపులకు కూడా ఈ నీలగిరి తైలమును మసాజ్ చేయడం ద్వారా ఉపశమనం అనేది కలుగుతుంది. యాంటీ మైక్రోబయోల్స్ లక్షణాల వలన MRSA వంటి బ్యాక్టీరియా నుంచి రక్షణ కూడా ఇస్తుంది. మన శరీరంలో కఠినమైన సంక్రమణలను కూడా తొలగిస్తుంది. నీలగిరి తైలంలో యాంటీ బ్యాక్టీరియల్స్, యాంటీ ఫంగల్స్ లక్షణాలు అనేది ఉంటాయి. మూత్ర విసర్జనను సౌలభ్యం చేస్తూ మూత్రపిండాలకు మంచిది ఈ నీలగిరి తైలం అనేది. నీలగిరి తైలం వాపులు, నోటి సమస్యలను తగ్గిస్తుంది. అది ఉదాహరణకి ఏదంటే ఒక రక్తస్రావం కానీ దంతాల వాపును కూడా తగ్గిస్తుంది. మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని పెంచడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మన శరీరంలో వచ్చేటువంటి వాపులను కూడా ఇది తగ్గిస్తుంది. ఎన్నో విధాలుగా జీర్ణానికి కానీ, జీర్ణాశయానికి సంబంధించిన వ్యాధులు కానీ, శ్వాసకు సంబంధించిన సమస్యలు కానీ, వ్యాధులకు కానీ, నొప్పులకు కానీ, సూక్ష్మజీవుల వ్యాధుల నివారణకు కూడా దీనిని నీలగిరి తైలమును వాడటం అనేది జరుగుతుంది.